మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Nine out of ten people.
అవును.
ఒక వన్ ఒక వన్ పర్సెంట్ ఉంటారు, అంటే టెన్ పర్సెంట్ ఉంటారు, ఏం లేకపోయినా ఎక్కువ రియాక్ట్ అవుతారు.
అవును, చాలా అది వాళ్ళ అంటే ఆ మైండ్ సెట్ వేరు, మనస్తత్వం అది.
అది వాళ్ళ మనస్తత్వం, అది మైండ్ సెట్ వేరు
But by and large postponement మనకు బాగా అలవాటు.
మన అంతే. ఎందుకంటే ఈరోజు ఆ పని ఉంది, ఈరోజు ఆ పెళ్ళి ఉంది, పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఏదో హాలిడేకి బుక్ చేసుకున్నాము, లేకపోతే నాకు సంథింగ్ ఏదో కారణం చేత ఎప్పుడు మనకి మంచి ఏమి చేత కానీ కొంచెం ఇబ్బంది అవుతున్నప్పుడే చాలామంది రియాక్ట్ అవుతారు.
అవును. ఏమైనా ఓవరాల్ అసలు బాడీ తీరులో ఏమైనా వార్నింగ్ సైన్స్ వస్తాయా సార్ ఫర్ స్టేజ్ వన్?
వస్తాయి వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
ఎలాంటివి ఫర్ ఎగ్జాంపుల్?
కానీ చాలామంది గమనించుకోరు, అది నార్మల్ అనుకుంటారు.
గమనించుకోరు, పోస్ట్పోన్ చేస్తారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే డాక్టర్స్లో కూడా చాలామంది దానికి నెగ్లెక్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు నాకు రాదులే క్యాన్సర్ అనే ఫీలింగ్ చాలామందిలో, నాకు రాకు రాకపోవచ్చు, ఆ చిన్న సిమ్టమ్ ఏముంది, ఎప్పుడో వచ్చింది, లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది, ఇప్పుడు వచ్చింది.
అంతే కదా,
మోషన్లో బ్లడ్ పడడం చిన్న ఎగ్జాంపుల్. మోషన్లో బ్లడ్ పడడం చాలాసార్లు ఎలా ఉంటుంది, వేడి చేసింది, కామన్ ప్రయాణం చేసి వచ్చాను ఎండలో, లేకపోతే నిన్న అక్కడ వెళ్తే పెళ్ళిలో మంచి కారం కొన్న చికెనో మటనో ఏదో కూర తిన్నాను, ప్రొద్దున మోషన్ వచ్చింది.
వేడి చేసింది అంటారు.
సరే అందరికీ వస్తుంటుంది మోషన్లో, పర్సిస్టెంట్గా వచ్చినప్పుడు ఈరోజు వచ్చింది, జనరల్గా వారం పది రోజులు రాదు, మళ్ళీ తర్వాత మోషన్లో వచ్చింది, అప్పుడు అను అప్పుడన్నా మనకు అరే ఇదేదో వస్తుంది వెలగాలి.
వెలగాలి.
కానీ బ్లడ్ మోషన్లో బ్లడ్ పడిందంటే అది మనం అనుకోకూడదు వేడి చేసిందని, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి అంతే. అది క్యాన్సర్ వల్ల వచ్చిన బ్లడ్డా, పైల్స్ వల్ల వచ్చిన బ్లడ్డా, వేడి చేసిన వచ్చిన బ్లడ్డా, ఫిషర్ వల్ల వచ్చిన బ్లడ్డా అనేది డాక్టర్ నిర్ధారణ చేయాలి. మనంతకు మనం అనుకొని ఆ చిన్న ఎఫర్ట్ అనేది ఆ వచ్చినటువంటి వాళ్ళు తీసుకోవాలి. అదే బ్రెస్ట్లో లంప్స్ చాలాసార్లు మేము చూస్తుంటాం, ఇది చాలా రోజులు అయింది కదమ్మా వచ్చి అంటే, ఉంది డాక్టర్ గారు చూసాను నేను నాలుగైదు నెలలు అయింది, ఏం ఇబ్బంది లేదు కదా అని వదిలేశాను నేను.
నొప్పి ఉండదు చాలాసార్లు.
అది నేను అనేది ఏంటంటే, లేదు మీకు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలుగా లేదు, అది ఇటుపక్క లేదు ఇటుపక్క లేదు, ఇప్పుడు వచ్చింది, వచ్చినప్పుడు నొప్పి లేకపోయినా తేడా వచ్చింది, ఒకసారి వెళ్ళి చూపించుకోవాలి కదా మీరు.
అదే.
కొంతమంది మొహమాట పడతారు, కొంతమంది సిగ్గుపడతారు, పిల్లలు కూడా చెప్పుకోరు, కొంతమంది వాళ్ళు ఇబ్బంది పడతారనో లేకపోతే సిగ్గుతోనో చెప్పుకోరు. ఆఖరికి ఎప్పుడు చెప్తారు, థర్డ్ స్టేజ్లో ఉన్నప్పుడు చాలామంది అలాగ వస్తారు. సో అప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టడమే ఎక్కువ, కానీ చెప్పనందువల్ల అందరికీ ఇబ్బంది ఎక్కువ అవుతుంది.
అదే.
అర్లీగా ఉన్నప్పుడు ఒక పది రోజులు ట్రీట్మెంట్స్ జరిగిపోతాం సర్జరీతో, లేట్ అయినప్పుడు సర్జరీ కావాలి, కీమో ఇవ్వాలి, రేడియేషన్ ఇవ్వాలి. సో ఆ అవగాహన లేక చాలాసార్లు వాడు ఎక్కడో, వాడు ఇప్పుడే అమెరికాకి వెళ్ళాడు, లేకపోతే ఇప్పుడే ఉద్యోగం చేరాడు, వాడిని ఇబ్బంది పెట్టడం అని నేను చెప్పలేదు, కానీ చెప్పనందువల్ల ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుంది, నష్టం వస్తుంది.
అవును, చాలా కరెక్ట్ సార్ మీరు అన్నది. అంటే ఆ ట్యూనింగ్లో లేవు. అయితే బయట మాత్రం హడావిడి చాలా అవుతుంది. ప్లాస్టిక్ సీసా చూస్తే అందరు భయపడిపోతారు, ప్లాస్టిక్ కవర్ పట్టుకుంటే కార్సినోజన్స్ వచ్చేస్తాయంటారు, ఎండలో ప్లాస్టిక్ బాటిల్ తీసుకెళ్ళి కార్లో పెడితే మొత్తేసుకుంటారు. ఇది నిజంగా is it real are కొంచెం సైకలాజికల్ సార్?
అట్లే సైకలాజికల్ ఏం కాదు, రియలే అది. ప్లాస్టిక్ అంటేనే నార్మల్, న్యాచురల్ కాదు అది. ఆ ప్లాస్టిక్లో చాలా రకాలు ఉన్నాయి దాంట్లో. అంటే నాకు తెలిసినంత వరకు ఆ కింద ట్రయాంగిల్ మార్క్ ఏదో వస్తుంది, మీరు ప్లాస్టిక్ బాటిల్ వెనక చూస్తే ఆ కోడ్స్ ఏవో ఉంటాయి. అంటే అది first time virgin plastic, recycled plastic, చాలాసార్లు వాడిన ప్లాస్టిక్, అదేదో గ్రేడ్స్ ఉన్నాయి నాకు కరెక్ట్గా చెప్పలేకున్నాను, ఉంటుందన్నమాట అది. ఆ వర్జిన్ ప్లాస్టిక్ పర్వాలేదు, రిపీటెడ్గా దాన్ని మళ్ళీ కాల్చి రీసైకిల్ చేసి చేసే ప్లాస్టిక్స్ మంచివి కాదు ఇది ఫుడ్కి. ఎందుకంటే ఇప్పుడు ఈ వాటర్ కానీ మనం ఇప్పుడు హోటల్స్లో ఏం చేస్తారు, ప్లాస్టిక్ ఉంటాయి, ఆ ప్లాస్టిక్లో వేడి వేసేస్తారు.
అవును.
ఏం చేస్తారు, ఆ వేడి ఏమవుతుంది, వేడి మన చర్మం మీద వేడి వేస్తే ఏమవుతుంది, కరుగుతుంది, కాలుతుంది, మంట పుడుతుంది, నొప్పి వేస్తుంది.
కరుగుతుంది.
ఆ ప్లాస్టిక్లో కూడా అంతే, ఆ వేడికి దాంట్లో ఉన్నటువంటి హార్మ్ఫుల్ రియాక్షన్తో కెమికల్స్ బయటకు వస్తాయి.
హ్మ్.
నైట్రోసామైన్స్ అని ఉన్నాయి, ఎన్ నైట్రోసామైన్స్ అట్లా మూడు నాలుగు ఇంపార్టెంట్ కెమికల్స్ ఉన్నాయి. అందుకని ఎక్కువ వేడివైనా సరే ఎక్కువ చల్లవైనా సరే ప్లాస్టిక్లో వాడకు.
ఓహో!
Glass is more ideal. ఇప్పుడు మెల్లగా గ్లాస్కి వస్తున్నారు.
అవునవును.
ఇప్పుడు హోటల్స్ అంతా చూస్తే మీరు అన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ చాలాసార్లు they are putting glass bottles.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే ఈ గ్లాస్ బాటిల్స్తో easy way of carrying is plastic bottle.
అవును.
వెయిట్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫంక్షన్స్లో ఐదు వేల మంది వస్తే ఐదు వేల మంది గ్లాస్ బాటిల్ ఎక్కడ ఇవ్వగలుగుతాం మనం?
ఇవ్వలేం కాబట్టి ప్లాస్టిక్ బాటిల్ తెచ్చేస్తాం.
ఇవ్వలేం కాబట్టి ప్లాస్టిక్ వాడుతున్నాం.
అంతే.
సో అదే ప్లాస్టిక్ బాటిల్లో వాటరు లారీల్లో వస్తుంది, ఆ వేడికి తట్టుకొని వస్తుంది, ఎక్కడో స్టోర్ చేస్తారు. ఇప్పుడు ఒక గోడౌన్లో స్టోర్ చేస్తారు, ఆ గోడౌన్లో ఏసీలు పెట్టి నార్మల్ టెంపరేచర్ మెయింటైన్ చేయరు కదా.
అవునవును.
సో ఆబ్వియస్గా ఆ టెంపరేచర్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, వస్తుంది.
ఎక్స్‌ట్రీమ్ టెంపరేచర్స్‌కెళ్ళి అది వస్తుంది.
సో ఆ చిన్న చిన్న హార్మ్ఫుల్ కెమికల్స్ అయితే రిలీజ్ అవుతాయి దాంట్లో. అది అది హై
ఆ! అవి రిలీజ్ అయ్యి బాడీలో ఎళ్లి ఏం చేస్తాయని?
హార్మ్ఫుల్ కదా అవి.
హ్మ్.
ఇప్పుడు మనం పెస్టిసైడ్స్ ఉన్నాయి, స్ప్రే చేస్తాం. పెస్టిసైడ్స్ ఏంటి, ఆ మొక్కల మీద, చెట్ల మీద, వెజిటేబుల్స్ దాని దాని మీద ఉన్నటువంటి పురుగులను చంపే, క్రిములు చంపేటటువంటి కెమికల్ అది.
అవును.
వాటిని వాటి వాటిని చంపేస్తుంది, మనకు హాని చేస్తుంది.
లోపలెళ్ళి ఇట్ ఎక్కడ అది అది పార్క్ అవుతుంది?
డెఫ్ అది లంగ్స్లో, ఇంటెస్టైన్లో.
లేకపోతే లివర్‌లో?
మీరు అదే మీరు ఇప్పుడు యూఎస్లో కానీ యూరోప్లో కానీ ఎక్కడైనా చూస్తే పెస్టిసైడ్స్ని మనం చేసినట్టు ఇట్లా ఓపెన్గా ఎవరు స్ప్రే చేయరు. అది అది బ్యాండ్ అంటే అది లేబర్ లా ప్రకారం చేయకూడదు. ఏ ఎవరైతే యజమాని చేయిస్తారో వాళ్ళకి ఫైన్ వేస్తారు, ఇంప్రిజన్మెంట్ ఉంటుంది.
హ్మ్.
అంటే వాళ్ళకి అది మాస్క్ పెట్టుకొని దానికి గైడ్ లైన్స్ ఉన్నాయి కొన్ని, పెట్టుకొని చేయాలి. మన వాళ్ళు ఇక్కడ ఎవరన్నా చూసారు, ఫార్మర్ ఎవరన్నా మ్యాక్సిమం అయితే ఒక టవల్ చుట్టుకుంటాడు, అది కొంచెం తెలివైన వాడైతే. చాలాసార్లు అది ఎయిర్లోకి వెళ్ళి మనకు లంగ్స్లోకి వెళ్తుంది, హార్మ్ఫులే మరి,
అంత హార్మ్‌ఫులా సార్ అది? మరి అది మనం తింటున్నాం కదా! అంటే మనం కడిగితే కూడా పెస్టిసైడ్స్ పోవు కదా!
పోతాయి పోతాయి.
కొంతవరకు పోతాయి.
ఇప్పుడు కడుగుతా. అందుకనే మనం వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏం చేస్తాం, బయట అలాగే తీసుకొని తినొద్దు అంటాం. వాటర్లో ఒక సోక్ చేయాలి, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్. ఐడియల్గా సాల్ట్ వాటర్ సోక్ చేయాలి.
సోక్ చేసా? హ్మ్.
సోక్ చేస్తే చాలా మటుకు వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఎందుకంటే అవన్నీ పైన ఉండేవి కదా, లోపల లోపల నుంచి వచ్చినవి పైన ఉన్నవే కాబట్టి కరిగిపోతాయి. మనకు ఆ టైం ఓపిక ఉండాలి.
అంటే ఒకసారే కదా! ఏముందిలే అని అనుకుంటారు చాలామంది.
తింటూనే ఉంటాం కదా అది మనం,
తింటూనే ఉంటాం. ప్రతిసారి ఒక అంటే దాని తీవ్రత త తెలీదు.
తీవ్రత కాదు అక్కడ
దీనివల్ల ఏదో అయిపోతుందని నమ్మరు ఎవరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అది చెప్పేది.
అదే.
ఎందుకంటే ఎవరైతే ఆ భయం ఉంటుందో, అరే ఇలా చేస్తే వస్తుందని అనుకుంటారో డెఫినెట్గా ఫాలో అవుతారు. అది కానప్పుడు ఏమవుతుంది, టైం ఉండదు, తీసుకుంటా తినండి. ఇప్పుడు మన ఇంట్లో అంటే పర్లేదు టైం ఉంటుంది, బయట పని చేసే వాళ్ళు ఏమవుతుంది, వస్తారు ఏదో ఆ కర్చీఫ్తో తుడుచుకుంటారు, లేకపోతే చేతితో ఇట్లా అనుకొని తినేస్తారు. మేము చిన్నప్పుడు తినేవాళ్ళం అంతే, థ్రిల్, అంతే, జామకాయ తినేవాళ్ళం, రేగిపండ్లు తినేవాళ్ళం.
అంతే అంటే అదొక థ్రిల్, జామకాయ చెట్టు నుంచి తీసుకుని
ఇప్పుడు ఏమైనా తినాలంటే భయం, భయం అంటే వాష్ చేశారా లేదా, సోక్ చేశారా లేదా.
అదే అదే
సో కాబట్టి డెఫినెట్గా అది వాష్ చేయాల్సిందే. ఎందుకంటే పెస్టిసైడ్స్ అనే కాదు, డస్ట్ ఉంటుంది, క్రిములు ఉంటాయి, ఏమైనా సరే హెల్తీగా ఉండాలంటే ఆ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి మనం. దాంతో క్యాన్సర్ వస్తుంది, పెస్టిసైడ్ క్యాన్సర్ వచ్చేది వేరు, గ్యాస్ట్రోఎంట్రైటిస్ వస్తుంది, బవల్ డిస్టర్బెన్స్ వస్తుంది.
అంటే క్యాన్సర్ దాకా వెళ్ళక్కర్లేదు కానీ
వెళ్ళక్కర్లేదు, అది మన హైజీన్లో ఒక భాగం అంతే, మనం ఫాలో అయ్యేటటువంటి హైజీన్లో ఒక భాగం. చేతులు కడు తినే ముందు చేతులు కడుక్కోవాలి. ఎంతమంది కడుక్కుంటున్నారు చేతులు అంటే? కడుక్కోవడం అంటే ఏంటి, కొంతమంది కడుక్కుంటారు, కొంతమంది కొలాయి తిప్పి ఇట్లా అనుకొని వచ్చేస్తారు. దాంతో క్రిములు పోవు. మనం పట్టుకునే ఫోన్ మీద మీరు స్వా కల్చర్ చేస్తే మనం ఊహించలేని క్రిములు ఉంటాయి దాంట్లో.
అవునా?
అంతే మరి.
వేరే వాళ్ళ ఫోన్ పట్టుకుంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు.
అందుకే పట్టుకోక తప్పదు, మాట్లాడక తప్పదు.
అవును.
కానీ మనం తినే ముందు సోప్తో హ్యాండ్ వాష్ చేసుకుని తినాలి.
ఈ లెక్కన అసలు ఫోన్లో వేరే వాళ్ళ ఫోన్ తీసి మాట్లాడితే కూడా germs can pass on easily కదా సార్?
మనకు ఇలాగ వచ్చేది కాదు, చేతులు పట్టుకుంటాం కదా, ఈ చేతుల ద్వారా మనం తింటాం.
ఓహో, అలా వస్తుందంటారా?
అంతే. మనం ఇలా పట్టుకుంటూనే మనకి లోపలికి బ్యాక్టీరియా వెళ్ళిపోదు. స్కిన్ ప్రొటెక్ట్ చేస్తాం. ఆ ఫుడ్ మన హ్యాండే కదా పట్టుకునేది, ఒత్తడం హ్యాండ్తో నొత్తుతాము, మాట్లాడడం అంతైనాక ఏం చేస్తాం, పక్క మాట్లాడుతుంటాం, పట్టుకుంటాం, తిని మిక్చర్ పకోడీ తింటాం మరి.
అవునవును.
సో తినే ముందు హ్యాండ్ వాష్ చేసుకోవడం అనేది సింపుల్ ప్రొసీజర్ అది, కానీ చాలా మంది ఫాలో కారు.
సార్, ఈ మధ్య కోలోరెక్టల్ క్యాన్సర్స్ ఎందుకు అంత ఎక్కువగా, ఫుడ్ ఫుడ్ వల్ల వచ్చే ఇష్యూస్?
చాలా మటు ఈ కోలోరెక్టల్ క్యాన్సర్స్ అనేవి దానికి కారణం మెయిన్గా ఫుడ్డే. ఫుడ్ అంటే ఏంటి, మనం ఫైబర్ తక్కువ ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవడం. ఫైబర్ తక్కువ ఉన్నటువంటి ఫుడ్ అంటే వెజిటేబుల్స్ తక్కువ తీసుకోవడం, ఫ్రూట్స్ తక్కువ తీసుకోవడం, ప్రాసెస్డ్ ఫుడ్, ఈ బర్గర్లు, బ్రెడ్లు, తర్వాత నాన్ వెజ్ తీసుకోవడం.
ఎక్కువ రిఫైన్డ్ ప్రాసెస్డ్
సో జనరల్గా మన నాన్ వెజ్ తినే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నాన్ వెజ్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నాన్ వెజ్ తింటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వెజిటేబుల్ తినాల్సిందే.
వెజిటబుల్స్ తినాలి. అవును.
తర్వాత పెరుగు తినాల్సిందే. పెరుగు అనేది కల్చరే పోయింది అసలు.
ప్రోబయోటిక్
ప్రోబయోటిక్ అసలు దానివల్ల వచ్చే మేలు ఇప్పుడు ఎవరు పిల్లలు కూడా తినడం లేదు పెరుగు అంటేనే.
అవును.
సో గట్ గట్ హెల్త్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అది హార్మ్ఫుల్ మైక్రోబ్స్ని పక్కన పెట్టి హెల్తీ మైక్రోబ్స్ లోపల ఉంటే జీర్ణ జీర్ణాశయం జీర్ణకోశం అంతా పని మెరుగ్గా ఉంటుంది. సో ఏది అబ్జర్వ్ చేయాలో అది చేసుకుంటుంది, ఏది బయటకు పంపించాలో అది పంపించేస్తుంది. మనం బ్యాక్టీరియా సరిగా లేకుంటే లోపల మనం తిన్నది అలాగే బయటకు వచ్చేస్తుంది, ఏం అబ్జర్వ్ అవుతుంది? కాబట్టి ఆ ఫైబర్ తక్కువ ఉన్న డైట్ తీసుకున్నందువల్ల తీసుకోవడం వల్ల వచ్చేటువంటి క్యాన్సర్ కారణము కోలోరెక్టల్ క్యాన్సర్లో మెయిన్ భాగం. ఫ్యామిలీ హిస్టరీ కూడా ఒకటి. ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు ఒక జనరేషన్ రెండు జనరేషన్లో కోలోరెక్టల్ క్యాన్సర్ ఉంటే మూడో జనరేషన్ వచ్చే అవకాశం ఎక్కువ. సో ఫ్యామిలీ హిస్టరీ కూడా ఒక కారణం.
ఫుడ్ కలర్స్ అండ్ అడిటివ్స్ వల్ల కూడా ఇది పెరుగుతుందా?
డెఫినెట్గా ఎస్, yes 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 food.
ఎందుకంటే ఫుడ్ కలరు అన్నీ మీరు చిప్స్, పిల్లల చిప్స్ ప్యాకెట్లో చూస్తే చెయ్యి కూడా ఆరెంజ్ అయిపోతున్నాయి అంత.
కలర్స్ అవును అయిపోతుంది. అవును, కొన్ని మీరు ఇప్పుడు చికెన్ సిక్స్టీ ఫైవ్లు అవన్నిట్లో తీసుకుంటే రెడ్ కలర్ వచ్చేస్తుంది, ఎల్లో కలర్ వస్తుంది.
అవును.
కొన్ని కొన్నింట్లో మనకి చేతికి వేళ్ళలో గోరలో కూడా వచ్చేస్తుంది.
హ్మ్.
అవి అవి చేయకుండా కూడా చాలామంది ఫాలో అవుతున్నారు కొన్ని కొన్ని రెస్టారెంట్స్ హోటల్స్లో.
హ్మ్.
కానీ ఏంటంటే అది ప్లీజింగ్ ఉంటుంది, ఆ కలర్ అనేది ఐస్కి ప్లీజింగ్ ఉంటుంది.
అవును. అవును.
టేస్ట్ ఎలా ఉన్నా కూడా చూస్తూనే తినాలనిపిస్తుంది, ఆకర్షణ కోసం ఆ కలర్ వేస్తారు.
రైట్.
ఇక్కడ colour colours food grade colours ఉన్నాయి, అవి వాడచ్చు.
హ్మ్.
కానీ అది అది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అందరూ చిన్న చిన్న రెస్టారెంట్స్లో ఇప్పుడు మనం బయట చూస్తే రోడ్లలో ఆ ఎర్రగా చికెన్ మటన్ని అట్లా వేలాడదీసి ఉంటారు. చూసే వాళ్ళకి బా బాగుంది ఇది అని చెప్పి తింటారు.
వెళ్ళి కొనేస్తారు.
ఆ క్వాలిటీ అంటే ఎఫ్డిఐ రికమెండ్ చేసినటువంటి కలర్స్ కాదు, ఫుడ్ గ్రేడ్ కలర్స్ కాదు. ఫుడ్ గ్రేడ్ కలర్స్ వాడచ్చు కొంచెం, అవి కాకుండా వేరే కలర్స్ హార్మ్ఫుల్లే,
అవును. కానీ వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తున్నారో మనకు అసలు చు- తెలుసుకునే అవకాశం ఉండదు.
తెలీదు.
ముఖ్యంగా ఇప్పుడు when we order food from home, అసలు రెస్టారెంట్లో ఏం, ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళి తింటే అట్లీస్ట్ ఆ వాతావరణం కొంచెం ఒక అంచనాకు రావచ్చు. ఒక బటన్తో క్లిక్ చేసి ఫుడ్ మనకి ప్రత్యక్షం అవుతుంది.
ఫుడ్ అంతే. అవును,
అందులో ఏం వేశారు, హైజీనిక్గా చేశారా లేదా, ఏమీ తెలుసుకునే అవకాశం ఉండదు.
లేదా నిన్నటిది ఫుడ్, నిన్న ఫ్రీజ్ చేసిన ఫుడ్డా మొన్న ఫ్రీజ్ చేసిన ఫుడ్డా తెలియదు మనకు.
ఉమ్. అయినా మాత్రం మన లైఫ్ స్టైల్లో ఎక్కడ అసలు దూసుకెళ్ళిపోతున్నారు మన వాళ్ళు.
అంటే ఎందుకంటే టైం టైం లేదు అక్కడ. ఈజీ, అది లేజీ మెథడ్.
అవును.
ఇప్పుడు ఇంతకుముందు రెస్టారెంట్కి వెళ్ళాలంటే అదొక ప్రిపరేషన్ ఉండేది, ఎల్లుండి వెళ్తే. ఇప్పుడు అలా కాదు, నాకు ఈరోజు లేస్తున్న తలనొప్పిగా ఉంది తినాలని తెప్పించుకుందాం, వచ్చేస్తుంది. ఆ స్విగ్గీలు జొమాటోలు లేనప్పుడు ఏం చేసేవాళ్ళు, పోనీ నాలుగు రకాల కూరలు చేసుకోకపోయినా ఒక రకమైన కూర చేసుకొని ఇంట్లో తినేవాళ్ళం.
అవును.
ఇప్పుడు ఏమైంది, లేకపోతే అది బాగున్నా కూడా బిజినెస్ కోసమని కంపెనీలు కూడా అలా మనుషుల్ని అలవాటు చేసాయి.
అసలు ఎంత కామన్ అయిపోయింది ఇప్పుడు. ఒక స్పెషల్ ఒకేషన్కి బయటకు వెళ్ళేవాళ్ళు ఇదివరకు, ఎప్పుడైనా ఏదో బర్త్డేనో లేకపోతే ఇంట్లో ఏదో ఏదో.
అవును అవును,
ఇప్పుడు కోపం వచ్చినా ఎవ్రీడే ఒకేషన్ అంతే.
ఎవ్రీడే is అకేషన్ అంతే. ఇంట్లో గొడవ పడిన అకేషన్ అది, ఇంట్లో గెస్ట్లు వచ్చిన అకేషనే, ఓపిక లేకపోయిన అకేషనే, అన్నీ బాగున్నా కూడా హెల్తీగా ఉన్నా కూడా సినిమా చూస్తున్నా కూడా ఇప్పుడు చేసే ఓపిక లేదులే తెప్పించుకుందాం.
ఉమ్. అదే మనకి సెలబ్రేషన్కి ఒక కేర్ ఆఫ్ ఇదేంటంటే ఫుడ్ ఆర్డర్ చేయడం.
ఫుడ్ అది
కానీ సార్, మీ అపారమైన ఎక్స్పీరియన్స్లో ఇప్పుడు నిజంగా క్యాన్సర్ బారిన పడుతున్న వారి సంఖ్య బాగా పెరుగుతోందంటారా? Because technology, medical technology, మంచి ఎక్స్పర్టీస్ బాగా వచ్చేసింది ఇప్పుడు మనకి మెడికల్ ఫీల్డ్లో. అయినా కూడా మనకి క్యాన్సర్ కేసెస్ బాగా పెరుగుతున్నాయి. So would you agree that అసలు క్యాన్సర్ కేసులు అంత ర్యాపిడ్గా పెరుగుతున్నాయంటారా? గ్రోత్
డెఫినెట్గా డెఫినెట్గా పెరుగుతున్నాయి. పెరగడం అయితే డౌట్, అది ఇంకా పెరుగుతాయి. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నాను, ఈ ఫోన్ యూసేజ్ ఇప్పుడు చూస్తున్నాం కానీ ఈ ఫోన్ యూసేజ్ వల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో బయటపడతాయి.
ఎలాంటి ఎఫెక్ట్స్ వస్తాయి సార్?
మన అవేంటి ఫోన్లో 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 నుంచి వచ్చే రేడియేషన్ ఏంటి, వేవ్సే అవి.
అంతే.
వైర్ ఉన్న ఫోన్ వాడేదానికి, వైర్లెస్ ఫోన్ వాడేదానికి ఆ శాటిలైట్ నుంచి ట్రాన్స్ ట్రాన్స్ఫార్మర్ అదే దానికి రావాలి, అక్కడ నుంచి మన ఫోన్కి రావాలి. ఇవన్నీ కూడా అన్సీన్, కండ్ల కళ్ళ కనపడవు కానీ అవి వేవ్స్, అవి అవి హార్మ్ఫుల్లే. మనం ఒక నిమిషం మాట్లాడేదానికి, అర్ధగంట మాట్లాడేదానికి కంటిన్యూస్గా, సో ఆ వేవ్స్ అనేవి డెఫినెట్గా న్యూరలాజికల్గా డిస్టర్బెన్సెస్, న్యూరలాజికల్గా ట్యూమర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ అని నేను, ఇప్పుడు స్టడీస్ అయితే లేవు కానీ సంభవం నేనైతే, ఎందుకంటే మీరు పది నిమిషాలు మాట్లాడిన తర్వాత ఫోన్ తీసేస్తే వేడిగా ఉంటుంది ఇక్కడ, మరి ఆ హీట్ ఎక్కడి నుంచి వచ్చింది?
అవును.
అమ్మో!
ఆ మొబైల్ నుంచి జనరేట్ అయింది కదా అది. అంత కంటిన్యూస్గా ఆ డివైస్ ఆన్ చేసి ఉంది అని అంటే ఆ వేవ్స్ కంటిన్యూస్గా ఇది అది పికప్ చేసుకుంటుంది అక్కడ నుంచి, మళ్ళీ ఇక్కడ నుంచి పంపిస్తుంది.
అవునవును.
మరి హీట్ ఎక్కుతుంది కదా. ఇప్పుడు కార్ రన్నింగ్లో ఉంటే ఇంజన్ హాట్ అవుతుంది, కార్ రన్నింగ్ లేకుంటే కూల్గా ఉంటుంది. మరి ఇదే ఇది. మరి ఆ వేడంతా ఎక్కడ ట్రాన్స్మిట్ అవుతుంది? దీని తర్వాత ఉండే స్కిన్, బోను, తర్వాత బ్రెయినే.
అది ట్రాన్స్మిట్ అయ్యి లోపల సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది.
హీట్ హీట్ ఎక్కడున్నా కూడా డ్యామేజ్. మీరు చర్మం మీద రోజు థర్టీ డిగ్రీస్ ఫార్టీ డిగ్రీస్ వేడి నీళ్ళు పెడుతుంటే వారం రోజులు అయితే అక్కడ ఒక నల్లగా అయిపోతుంది అది.
అవును.
కాబట్టి ఇది కూడా అంతే. సో అదొక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో డెఫినెట్గా నాకు తెలిసి అనుకుంటున్నాను నేను నేను అంటే నేను ఉండదని చెప్పడం లేదు, just a caution for everybody. దాన్ని చాలాసార్లు ఏం చెప్తాం మనం, వైర్ పెట్టుకున్న ఇయర్ ఫోన్స్ వాడమంటాం, స్పీకర్లో పెట్టుకొని మాట్లాడమంటాం. That's more safer.
That safer.
Safer.
What about AirPods sir? చెవిలో పెట్టుకునే అంతే.
AirPods కూడా మళ్ళీ అంతే కదా, మళ్ళీ ఫోన్ నుంచి డివైస్ నుంచి అక్కడికి వెళ్ళాల్సింది కదా.
సో అది ఆ తరంగాల నుంచి వచ్చే రేడియేషన్ మీరు చెప్పేది.
డ్రైవింగ్లో తప్పదు, వచ్చేవే అంతే. వీలున్నప్పుడు స్పీకర్లో పెట్టుకొని మాట్లాడవచ్చు. సరే, అందరూ చుట్టుపక్కల ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు పెట్టుకోవచ్చు, ఎవరు లేనప్పుడు ఇంపార్టెంట్ విషయాలు కానప్పుడు స్పీకర్లో పెట్టుకొని మాట్లాడవచ్చు. ఇయర్ ఫోన్స్, ఏది వైర్డ్ ఇయర్ ఫోన్స్.
ఎంతసేపు sir if if you have have to advise మీ మీ పిల్లలకి మీరు ఇంట్లో చెప్పాలంటే ఇంతసేపు కంటే ఫోన్లో మాట్లాడద్దు అంటే?
అంటే చెప్తే వింటారని నేను అనుకోను, బట్ అడ్వైస్ అయితే ఇస్తుంటాం. సాధ్యమైనంత వరకు ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ, ఫైవ్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్కే మీరు చూస్తే నా అబ్జర్వేషన్ అది, మీరు తీసి ఇక్కడ ఫోన్ పెట్టుకుంటే హీట్ తెలిసిపోతుంది బాడీలో. So the longer you talk, అంటే ఎంతసేపు మీరు మాట్లాడితే అంత హీట్ ఎక్కుతుంది.